సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించి థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలను సింపుల్గా ఒక చిన్న ట్రిక్తో ఈజీగా కోడింగ్లో గుర్తుపెట్టుకుందాం. సో ఖచ్చితంగా మనకి గ్రంథాలు రచయితలకు సంబంధించి సైకాలజీలో ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా థార్న్డైక్ పైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో అయితే ఈ యొక్క థార్న్డైక్ రచించిన గ్రంథాలని సింపుల్గా మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే చూద్దాం. సో ఫస్ట్ మనం గమనించినట్లయితే సో థార్న్డైక్, సో ఈయన యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి విజ్ఞాన శాస్త్రవేత్త, సో మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఈయన ఏ దేశానికి సంబంధించిన వాడు అంటే అమెరికా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి థార్న్డైక్ యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని ఏ సంవత్సరంలో ప్రతిపాదించాడు అంటే పంతొమ్మిది వందల పదమూడులో థార్న్డైక్ ఈ యొక్క యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ యొక్క సిద్ధాంతాన్ని ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం అనేసి కూడా పిలవడం జరుగుతుంది. మరి ఈ యొక్క థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మనం పరిశీలించినట్లయితే అనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ ఒకటి, the principles of teaching, psychology of algebra, the measurement of intelligence, educational psychology, psychology of arithmetic. మరి వీటన్నిటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ మనం సింపుల్ ట్రిక్ అనేది జాగ్రత్తగా పరిశీలించండి. సో ఒకటికి రెండు సార్లు మీరు కూడా దీన్ని ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీ మైండ్లో ఈజీగా ఈ గ్రంథాలు అనేటివి గుర్తుంటాయి. మరి ఇక్కడ చూడండి, ఫస్ట్ థార్న్డైక్. సో థార్న్డైక్ ఏమంటున్నాడంటే వాళ్ళ ప్రిన్సిపాల్ని అడుగుతున్నాడు. సో థార్న్డైక్ వాళ్ళ ప్రిన్సిపాల్ని అడుగుతున్నాడు ఏమని, సార్ సార్ అనిమల్స్కి ఇంత ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? థార్న్డైక్ ఏమంటున్నాడు వాళ్ళ ప్రిన్సిపాల్తో, సార్ సార్ అనిమల్స్కి ఇంత ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే నేను వాటి యొక్క మెజర్మెంట్ తీసుకొని పరిశీలించాను, వాటి మెజర్మెంట్ తీసుకొని పరిశీలిస్తే అవి కూడా సైకాలజీలో అవి కూడా సైకాలజీలో ఆల్జీబ్రా అర్థమెటిక్ను బాగా చదివాయంట, అందుకనే వాటికి అంత ఇంటెలిజెన్సీ వచ్చిందని చెప్పి థార్న్డైక్కి చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఏమని థార్న్డైక్ వాళ్ళ ప్రిన్సిపాల్ని అడిగాడు, సో ఏమని అనిమల్ ఇంటెలిజెన్స్ గురించి, సో అనిమల్స్కి ఇంత ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది సార్ అని. ఆయన ఏమంటున్నాడంటే నేను వాటి యొక్క మెజర్మెంట్ తీసుకొని పరిశీలించాను, ఆ అనిమల్స్ కూడా సైకాలజీలో ఆల్జీబ్రా అర్థమెటిక్ గురించి చాలా అద్భుతంగా చదివాయంట, అందుకనే వాటికి అంత ఇంటెలిజెన్స్ వచ్చింది అని చెప్పి ఈయన చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఎవరు, థార్న్డైక్ ప్రిన్సిపల్ అనమాట. అంటే ఇక్కడ ఒకే సెంటెన్స్లో మనం గమనించినట్లయితే సో థార్న్డైక్ అంటే ఇక్కడ principles, the principles of teaching అనేది థార్న్డైక్ సంబంధించింది, animal intelligence experimental studies and psychology of algebra, the measurement of intelligence, educational psychology, psychology of arithmetic, ఇవన్నీ కూడా థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలు అన్నమాట. మరి ఇక్కడ మనం పరిశీలించినట్లయితే సో మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటివి థార్న్డైక్ రచించిన గ్రంథాలు ఏవి అని అడిగితే అనిమల్ ఇంటెలిజెన్స్ మీకు గుర్తుంటుంది, principles of teaching, algebra, arithmetic, ఎడ్యుకేషనల్ సైకాలజీ, మెజర్మెంట్ ఈ పదాలు మీకు ఎక్కడైతే కనిపిస్తాయో అవన్నీ కూడా థార్న్డైక్కు సంబంధించినటువంటివి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండేటటువంటివి ఈ యొక్క రచనలకు సంబంధించి. సో ఎవరైతే థార్న్డైక్ యొక్క గ్రంథాలు రాశారో ఆయనకు సంబంధించినటువంటివి. సో థార్న్డైక్ సంబంధించిన గ్రంథం ఏదైనా అడగచ్చు, సంబంధించినదిని కూడా అడగచ్చు. సో అప్పుడు మనకి ఈ కోడ్ అనేది గుర్తుంటే ఆటోమేటిక్గా వీటన్నిటిని కూడా మైండ్లో పెట్టుకోవచ్చు. అంటే మొత్తం ఈయన ఎన్ని రాశాడంటే సో ఆరు గ్రంథాలు రాయడం జరిగింది. సో థార్న్డైక్ మొత్తము ఆరు గ్రంథాలను రచించడం జరిగింది అనేసి ఈ విధంగా మీరు సింపుల్గా థార్న్డైక్ గ్రంథాలను మైండ్లో అయితే ఫిక్స్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.